అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే శుభవార్త అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. సో రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అయితే దానికి సంబంధించి పూర్తి వివరాలతో సహా ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరికొంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుందన్నమాట. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడే పక్కనే బెల్ ఐకాన్ ఆన్లో అయితే పెట్టుకోండి. దాని ద్వారా ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ మీకైతే వెంటనే తెలుస్తుంది. అలాగే వీడియోకి లైక్ అయితే చేయండి, మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది అన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మనకి ఇక్కడ annadata sukhibhava పథకం కింద రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే అందులో మనకి మొత్తం కానీ annadata sukhibhava పథకం కింద పద్నాలుగు వేల రూపాయలు అయితే వేయనున్నారు. అంటే ఇక్కడ చూసుకుంటే మొత్తంగా ఇరవై వేలు అయితే రైతుల ఖాతాలోకి వస్తాయి. కాకపోతే annadata sukhibhava పథకం కింద పద్నాలుగు వేలు, అలాగే పిఎం కిసాన్ పథకం కింద ఆరు వేలు, మొత్తంగా ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలో వేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే ఈ పద్నాలుగు వేలు కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా వేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందన్నమాట. అయితే మొదటి విడతలోని ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో వేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీన్ని బట్టి చూసుకుంటే మనకి తొందరలోనే ఈ రైతుల ఖాతాలో సంబంధించి డబ్బులు అయితే జమ చేయనున్నారు. అలాగే పిఎం కిసాన్లో చూసుకుంటే ఆరు వేల రూపాయలు అయితే జమ చేయాలి. అది కూడా విడతల వారీగా జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే మొదటి విడతలో రెండు వేల రూపాయలు అయితే వేయాలని చెప్పి ప్రభుత్వం అయితే అనుకుంటుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మొత్తం కానీ మనకి నలభై లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఈ రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అలాగే ఈ annadata sukhibhava పథకం కింద ఎవరైతే దరఖాస్తులు చేసుకోరో వారందరూ కూడా దరఖాస్తు చేసుకొని మళ్ళీ ఈ ప్రభుత్వం సంబంధించి annadata sukhibhava పథకం కింద డబ్బులు అయితే తీసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం మళ్ళీ చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అంటే లాస్ట్ ప్రభుత్వం చూసుకుంటే, అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే వారికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు కొంతమంది అయితే వాళ్ళకి కొన్ని కారణాల వల్ల అయితే ఆపు చేశారు. దానికి ఈసారి ఎలాంటి కారణాలు ఉండకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా annadata sukhibhava పథకం కింద డబ్బులు జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అలాగే ఎవరికైతే భూములు ఉంటాయో వారికి ఖచ్చితంగా ఈ annadata sukhibhava పథకం కింద అమలు చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం కూడా తెలపడం అయితే జరిగిందనమాట.
అలాగే ఇక్కడ చూసుకుంటే కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. వారి యొక్క భూమి సంబంధించి ఎవరి దగ్గర అయితే చేసుకుంటున్నారో వారికి సంబంధించి కౌలు రైతులకు కూడా ఆ విధంగా పథకాలకు సంబంధించి డబ్బులు అయితే జమ చేయాలని చెప్పేసి అంటున్నారు. అయితే ముఖ్యంగా ఈ పథకాలన్నీ కూడా సంబంధించి ఈ డబ్బులు వెంటనే జమ చేయాలని చెప్పి ప్రభుత్వం ఎందుకు భావిస్తుందంటే, ఇప్పుడు చూసుకుంటే వర్షాల కారణంగా పంటలు అయితే చాలా నష్టం రావడం అయితే జరిగింది. అంటే చాలామంది పెట్టుబడి కింద పెట్టారు. కాకపోతే ఏంటంటే అక్కడ వర్షం కారణంగా అక్కడ పంటకైతే చాలా నష్టం జరిగింది. మంత్రులందరూ సమావేశమయ్యి ప్రతి ఒక్కరు ఊరికి వెళ్ళి పరీక్షించడం అయితే జరిగింది. అక్కడ చాలా నష్టపోయారని చెప్పేసి కేంద్రానికి తెలపడం అయితే జరిగింది. కేంద్రం కూడా రైతుల ఖాతాలోకి వెంటనే డబ్బులు జమ చేయాలని చెప్పి కేంద్రం ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది అన్నమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే మొత్తం కానీ ఇక్కడ నలభై లక్షల మంది రైతులకైతే ఈ జమ చేయాలని చెప్పి డబ్బులు అని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కూడా మీటింగ్ అయితే పెట్టారు. ఖచ్చితంగా ఈ రైతుల ఖాతాలోని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్కరు కూడా నష్టపోకుండా రైతుల ఖాతాలోకి డబ్బులు జమ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. అయితే దీనికి సంబంధించి చాలామంది ఈ పథకం అనేది ఎప్పుడు అమల్లోకి వస్తుందని చెప్పి చాలామంది కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి కూడా మనకి మొదటి నుంచి చూసుకుంటే సూపర్ సిక్స్ పథకాలకి అయితే అమలుకి అయితే ముఖ్యంగా దానికి ప్రయారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఇక్కడ చూసుకుంటే పెన్షన్ పంపు అనేది అయితే నాలుగు వేల రూపాయల వరకు పెంచారు. అందులోనే చూసుకుంటే ఇక్కడ మనకి గత నెలలో చూసుకుంటే ఏడు వేల రూపాయలు అయితే అందించారు కదా. అలాగే ఈ ఆగస్ట్ నెలలో చూసుకుంటే నాలుగు వేల రూపాయల వరకు పెంచారు. అలాగే ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. అలాగే ఆగస్ట్ పదిహేను నుంచి ఉచిత బస్సు అన్నారు. కాకపోతే అది కొంచెం సమయం పెట్టి తర్వాత నెలలో అయితే ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అలాగే దాని ప్లేస్లో మనకి ఈ annadata sukhibhava పథకం కింద వెంటనే రైతులకు జమ చేయాలని, వాళ్ళకి లబ్ధి చేకూరాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది అన్నమాట. అలాగే చాలామంది ఏంటంటే ఇప్పుడు దరఖాస్తు చేసుకోలేదో వాళ్ళైతే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఎందుకంటే చాలామంది రైతులకైతే నష్టం రావడం అయితే జరిగింది ఈ వర్షాల కారణంగానే. ఈ విషయం ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు దగ్గరికి అయితే వెళ్ళింది. ఆయన వెంటనే స్పందించి మొత్తం కానీ ఈ ఇరవై వేల రూపాయలు కూడా విడుదల చేయాలని చెప్పి, విడతల వారీగా వెంటనే విడుదల చేయాలని చెప్పి ఆర్థిక శాఖను కోరడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా మనకి అధికారులతో అక్కడ విశ్లేషణ జరిగి అప్పుడు మనకి ఈ రైతుల ఖాతాలో సంబంధించి అయితే డబ్బులు జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా చాలామందికి ఏంటంటే ఇరవై వేల రూపాయలు ఒకసారిగా ఇస్తారని చెప్పి అని చాలామంది అయితే కామెంట్ చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే స్పందించింది. మీకు మొదటగా చెప్పినట్టే ఏడు వేల రూపాయలు అయితే మొదటి విడతలు అయితే అందిస్తారనమాట. మొత్తంగా ఇరవై వేల రూపాయలు అయితే జమ చేస్తారు. కాకపోతే ఈ రాష్ట్రం సంబంధించి అంటే annadata sukhibhava పథకం కింద పద్నాలుగు వేలు, అలాగే పిఎం కిసాన్ పథకం కింద ఆరు వేలు, మొత్తంగాని ఇరవై వేలు కూడాని విడతల వారీగా జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా ఉత్తర్వులు అయితే జారీ చేస్తున్నారు. గత ప్రభుత్వంలో జరిగినట్టు అవతవకలు లేకుండా ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు లబ్ధి చేకూరాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా చాలామందికి ఏంటంటే అక్కడ రైతుల ఖాతాలో సంబంధించి డబ్బులు అయితే పడడం లేదని చెప్పి చాలామంది అయితే కామెంట్ చేయడమే జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం కూడా స్పందించింది. అంటే ఏంటంటే ఇప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఉన్నా కానీ కరెక్ట్గా లేకపోతే మాత్రం డబ్బులు అయితే జమ కావు అని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతుంది. అయితే దీనికి సంబంధించి మీరు ఏం చేయాలంటే ఆధార్ కార్డు కనుక అప్డేట్గా లేకపోతే మాత్రం ఖచ్చితంగా అప్డేట్ అయితే చేయించుకోండి. అంటే దానికి సంబంధించి కూడా రేషన్ కార్డు అయితే ఉండాలి. రేషన్ కార్డులో కూడా పేర్లు తప్పు ఉంటే మీకు ఈ పథకం అయితే అనర్హులు అని చెప్పేసి అంటున్నారు. సో రేషన్ కార్డులో కూడా పేరు అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ ఖాతా సంబంధించి మీరు కేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి ఆధార్ కార్డు, పాన్ కార్డు అలాగే మొబైల్ నెంబర్తో లింక్ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ ఖాతా సంబంధించి ఈ annadata sukhibhava పథకం కింద మీ యొక్క ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. అయితే దీనికి సంబంధించి కూడా చాలామంది అయితే కామెంట్ చేయడం జరుగుతుంది. ఈ రైతుల ఖాతాలో డబ్బులు అనేవి జమ అవుతాయి కదా, మరి కొంతమందికి జమ కావట్లేదంటే ఇదే కారణాలు అనమాట. ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్లు అన్నీ కూడా కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. అప్పుడు మాత్రమే నేరుగా ఖాతాలో డబ్బులు పడిన వెంటనే మీకు మెసేజ్ అయితే వస్తుంది. అది మీకు వెంటనే తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే మీ ఫోన్ నెంబర్తో లింకప్ చేయించుకుంటారో అప్పుడు మాత్రమే మెసేజ్ అయితే వస్తుంది. మీరు బ్యాంక్ వెళ్ళనవసరం లేకుండా పడిందా లేదా అని మీరు ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఈ విధంగా ప్రభుత్వం దగ్గర నుంచి అప్డేట్లు అనేవి వస్తూనే ఉన్నాయి. ఈ విధంగా ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు ప్రవేశపెట్టినా మీరు వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.